Welcome back to Rekhasri foods. ఈరోజు వీడియోలో cabbege అలాగే గోధుమ పిండి కాంబినేషన్తో ఒక మంచి రెసిపీ చూపిస్తున్నాను. వీటిని మార్నింగ్ టిఫిన్స్లోకైనా లేదా ఈవినింగ్ టైం స్కూల్ నుంచి పిల్లలు వచ్చిన తర్వాత అయినా ఇలా చేసి పెట్టారంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. ఇంకా వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒకటిన్నర కప్పు వరకు గోధుమ పిండి, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పూరి పిండిలాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని దీనికి మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు నాననివ్వాలి. ఇది నానేలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక మూడు పచ్చిమిర్చి, అలాగే ఇందులోని ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఆ తర్వాత ఒక పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోని రుచికి సరిపడా ఉప్పు వేసుకుని దీన్ని కోర్స్గా గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులోకి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒకటి వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఉల్లిపాయలు కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కేజీ వరకు సన్నగా తురిమిన cabbege వేసుకుంటున్నాను. ఈ విధంగా సన్నగా తురిమి వేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. నెక్స్ట్ ఇందులోని తురిమిన క్యారెట్ ఒకటి వేసుకున్నాను. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఇది మాడకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇది సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. సో ఈ విధంగా మెత్తగా మగ్గిపోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోనే ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఒకవేళ పెప్పర్ పౌడర్ మీకు ఇష్టం లేకపోతే దీనికి ఇంకొక రెండు ఎక్స్ట్రా మిర్చి వేసుకోండి, కారం సరిపోతుంది. పెప్పర్ పొడి వేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. వేయించుకున్నాక కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు చూడండి, ముందుగా కలుపుకున్న పిండి అనేది ఇంకా కొంచెం సాఫ్ట్గా అయిపోయి ఉంటుంది. దీన్ని మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఎంత బాగా కలుపుకుంటామో అంత బాగా వస్తాయి పొంగుతూ. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న సైజ్ బాల్ పిండి అంతా తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత అన్నిటిని కూడా రౌండ్గా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్ద తీసుకుని పొడి పిండిలో డిప్ చేసేసి చపాతీలాగా అంటే పల్చగా ఒత్తుకోవాలి. చపాతీ కన్నా కూడా ఎంత పల్చగా ఒత్తుకుంటామో అంత బాగా వస్తాయి షీట్స్. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు ఒక నైఫ్ తీసుకుని స్క్వేర్ షేప్లో షీట్ని కట్ చేసుకోవాలి.
ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పిండి అంతా తీసేసేయాలి. ఈ విధంగా అన్నిటిని కూడా మనకు ఎన్ని షీట్స్ కావాలో దాన్ని బట్టి ఒకేసారి రెడీ చేసుకుని పెట్టుకున్నారంటే త్వర త్వరగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్క షీట్ తీసుకుని మనం స్టఫ్ చేసుకున్న ఆ స్టఫింగ్ని ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఆ షీట్కి హాఫే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇలా స్క్వేర్ షేప్లో అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకుని ఇలా కవర్ చేసుకుని ఆ ఎడ్జెస్ని ఒత్తుకోవాలి. ఇప్పుడు ఇలా ఒత్తుకోవడం వల్ల స్టిక్ ఆన్ అయిపోతాయి. ఇప్పుడు ఇవి కొంచెం ఇంకా కొంచెం డిజైన్ లాగా కావాలి అంటే ఇలా పోర్క్తో డిజైన్ లాగా చేసుకుని చూడడానికి చాలా బాగా కనిపిస్తాయి. ఈ విధంగా అన్ని షీట్స్ని కూడా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని పెద్ద స్పూన్తో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా రెడీ చేసుకున్న ప్యాకెట్స్ని ఒక్కొక్కటిగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా గట్టిగా అయిపోతాయి, లో ఫ్లేమ్లో పెట్టుకున్నా కూడా గట్టిగా అయిపోతాయి. అందుకని హై ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకుని ఇవి వేగడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, ఒక థర్టీ సెకండ్స్లో అయిపోతాయి ఒక్కొక్కటి. ఇదే విధంగా అన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకుని తీసేసుకోవడమే, అంతే. చాలా ఈజీగా ఒక పది నిమిషాల్లో చేసుకోవచ్చు. ఇంకొక టిప్ ఏంటంటే మసాలా అనేది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పెట్టుకోవాలి, లేదంటే అతుక్కుని పోతాయి ఒక ఒకదానికొకటి. ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.